Hi guys, welcome back to our channel. ఈరోజు మా శ్రీవారి బర్త్డే. సో మా చిట్టి తల్లి ఈరోజు నేనే మా డాడీకి కేక్ కట్ చేపిస్తాను, గిఫ్ట్ తీసుకుంటా అని ప్లాన్ చేసిందనమాట. దానికోసం అయితే ఇట్లా బయటకైతే వచ్చేసాము. ఫస్ట్ బట్టలు అయితే తీసుకున్నాము, దాన్ని గిఫ్ట్ ప్యాక్ చేసేసాము. And next red velvet cake అయితే తీసుకుంది నా చిట్టి తల్లి. అండ్ కేక్ తనే చాక్లెట్ ఇస్తానని చాక్లెట్ తీసుకుని ఇంకా బర్త్డే కావాల్సిన ఐటమ్స్ తీసేసుకుని వచ్చేసాం అనమాట. ఏదైనా వాళ్ళ డాడీకి అయితే సర్ప్రైజ్ చేయాలని చెప్పేసి ఇలా సింపుల్గా డెకరేషన్ చేసుకుని వాళ్ళ డాడీకి అయితే కేక్ కట్ చెప్పాను. బట్టలు మాత్రం తను మార్నింగే స్కూల్కి వెళ్ళాలి, సో వాళ్ళ డాడీ స్నానం చేసి దేవుడికి దండం పెట్టుకుని వచ్చాక వాళ్ళ డాడీకి అయితే విష్ చేసి ఇచ్చేసింది. గిఫ్ట్ చూడగానే ఏంటిది ఏముందని అనుకున్నారు. బట్ కవర్ ఓపెన్ చేయగానే షాపింగ్ మాల్ పేరు కనిపించగానే మేబీ గెస్ చేస్తుంటారు, ఏంటా ఎప్పుడు తెచ్చారా ఏంటా అని తను షాక్ అనమాట. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి బట్టలు అయితే వేసేసుకున్నారు. చాలా హ్యాపీగా ఉంది, ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు అన్నారు.
Happy birthday happy birthday చెప్పు మీ డాడీకి హ్యాపీ బర్త్డే చెప్పు.
డాడీకి హ్యాపీ బర్త్డే చెప్పు.
ఇది
నా చిట్టి తల్లి అయితే చాలా హ్యాపీగా ఉంది. తను ఓన్గా అంటే గిఫ్ట్ సెలెక్ట్ చేయడం, కేక్ సెలెక్ట్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది మమ్మీ అని చెప్తుంది నాకు ఈ రోజంతా. అండ్ తను ఈగర్గా వెయిట్ చేసింది కేక్ ఎప్పుడు కట్ చేయించాలి అని.
Thank you.
And ఈ బర్త్డేకి జున్నుగాడు కూడా ఉండడం చూస్తూ చూస్తూనే జున్నుగాడు కూడా పెద్దోడు అయిపోతున్నాడు. వన్ ఇయర్ అయిపోయింది. చాలా హ్యాపీగా ఉంది.
పెడతా పెడతా. బ్రెడ్ పెట్టు బాబుకి, క్రీమ్ బ్రెడ్
చాలు, కొద్దు జలుబు అవుతుంది.
పా
हाँ, समझा है बराबर।
పాపకి గంట పెట్టు.
ఆగమ్మా, ఏ బ్యాగ్ నీకు పెడతా
हाँ
ఇదా? ఓకే
अरे
ఓకే. ఫ్రెండ్స్
హ్యాపీ బర్త్డే.
తీస్తావా?
ये हाथ मार।
ఫేస్ మొత్తం పింపుల్స్, తట్టుకోలేకపోతున్నాను.
अभी थोड़ा स्टाइल थोड़ा करना।
హ్యాపీ బర్త్డే.
ప్లేస్ లేదు, రాసుకునే క్రీమ్ లేదు. దీనికి ఎవరైనా పరిష్కారం ఇవ్వగలరా? ఇవ్వగలరా? ఇవ్వగలరా?
ఫుల్ కూల్ ఉంది కదా, జలుబు కొద్దిగా లైట్గా తీరా తీరా.
दे बेटी, दे दे, खाना है।